నమస్తే, నా పేరు డాక్టర్ DVR Reddy. నేను సీనియర్ కన్సల్టెంట్ హోమియోపతి డాక్టర్గా ఇక్కడ Medi9 హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మనము pneumonia గురించి తెలుసుకుందాం. pneumonia అంటే ఎటువంటి జబ్బు, ఎలా ఉంటుంది, దాని లక్షణాలు ఏంటి, హోమియోపతిలో ఏ విధంగా మనము pneumonia కంట్రోల్ చేసుకోవచ్చు అనేది మనం మాట్లాడుకుందాం. pneumonia అనేది lungs సంబంధించిన జబ్బు. మన lungs అంటే తెలుసు కదా, మన చెట్టును తిరిగేస్తే ఎలా ఉంటుంది, కాండం బ్రాంచెస్ ఇట్లా వస్తాయి. అదేవిధంగా లంగ్ కూడా ఉంటుంది షేప్ లోపల. మన ఎయిర్వేస్ ఇక్కడ నుంచి మన ఆహార నాళంతో పాటు వాయునాళం కూడా పక్కన ఉంటుంది. రెండు సైడ్ బై సైడ్ పోతుంటాయి అన్నమాట, బ్యాక్ వన్ బై వన్ ఇట్లా సైడ్ కాకుండా. సో ముందు ఆహార వాహిక, దాని తర్వాత వాయు నాళం అనేది గొట్టం పోతుంది, అది బ్రాంకైలోకి పోతుంది. బ్రాంకై అనేది చిన్న చిన్న వాటిని ఎల్వియోలై అని అంటారు. మన ట్రీస్లో మన గ్రేప్స్ ఎట్లయితే ఉంటాయో అట్లా సైడ్స్ ఒక upper lobe, middle lobe, lower lobe అని మూడు లోబ్స్ కింద డివైడ్ చేయబడి ఉంటుంది lungs. సో ఈ లంగ్స్లో లోపలికి పోయినప్పుడు బ్రాంక్యూల్స్ నుంచి మన చిన్న ఎయిర్ శాక్స్ అనేటివి ఉంటాయి, మన గ్రేప్స్ మాదిరిగా. వాటిల్లో infection వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన దీని మెకానిజంలో ఒకసారి జలుబు ఇట్లాంటివి వచ్చినప్పుడు lungs పట్టేసినట్లుగా ఉంటుంది, టైట్గా చెస్ట్ పట్టేసినట్టుగా, పిన్నిస్తూ కూర్చున్నట్లుగా పెయిన్స్ కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు. సో దీనికి అంతటికి కారణం ఏంటంటే మన అల్వియోలై సగం సగం ఫిల్అప్ అయి ఉంటుంది. అప్పుడు ఎయిర్ అనేది పూర్తిగా పోదు, అప్పుడు పెయిన్ అనేది వస్తుంటుంది. దానికి సప్లై కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో ఆ ప్రెషర్ వలన. ఇప్పుడు ఒక్కోసారి నీరు ఉండొచ్చు లేదా ఫ్లమ్ ఉండొచ్చు వాటిల్లో. ఇంకొకసారి ఇట్లా pneumonia లాంటి జబ్బు వచ్చినప్పుడు దాంట్లో పస్సు కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది చాలా సీరియస్ కండిషన్ చెప్పాలంటే pneumonia. బ్రాంకైటిస్ అనేది టెంపరీగా వచ్చిపోతుంటుంది. దాన్ని నెగ్లెక్ట్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే దాంట్లో వచ్చే infection ఏదైతే ఉందో అది ఈ ఎయిర్ శాక్స్ లేకపోయి ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది. దీన్ని pneumonia కిందకి తిరుగుతుంది. ఎక్కువ తేమ వాతావరణంలో ఉండడం వలన pneumonia అనేది వస్తుంటుంది. ఇప్పుడు డైరీ ఫార్మ్స్లో పనిచేసే వాళ్ళు, ఇట్లా చల్లటి ఏసీలలో పనిచేసే వాళ్ళకు ఇలా మనకు, ఎందుకంటే ఆ చల్లదనం వలన ఫ్లమ్ ఫ్రీగా ఎక్కువ తయారైపోతుంది లంగ్స్లో, దాని ద్వారా మనకు infection అవ్వచ్చు. ఒక్కోసారి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా అటాక్ అయితే వాటిల్లో pneumonia కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కరోనా లాంటి సిచ్యువేషన్ మనం చాలామంది చూసినాం. అది అటాక్ అయ్యేది ఎక్కువ lungs, గుండె, ఈ మెయిన్ మెయిన్ వీటికి అనమాట. ఈ రెండుకే ఎక్కువ చూపించింది దాని ప్రభావం. సో ఇలా వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వెంటనే దానికి సరైన మందులు వాడుకొని బ్రాంకైటిస్ నుంచి తొందరగా బయటపడితే pneumonia లోకి పోము. అదే బ్రాంకైటిస్ నెగ్లెక్ట్ అయినా లేదంటే ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వలేకపోయినా ఆ టైంలో అది pneumonia కిందకి దారితీస్తుంది. ఈ pneumonia వచ్చింది తెలుసుకోవాలంటే మనిషి చాలా సఫర్ అవుతుంటాడు, ఆకలి ఉండదు, సన్నబడిపోతుంటాడు, చలితో జ్వరం వస్తుంటుంది, తర్వాత ఈ వామిటింగ్ సెన్సేషన్ ఇలాంటి ఒకసారి తిన్న ఫ్లమ్ కానీ లోపల నుంచి బయటికి వెళ్ళిపోవడానికి మనం మెకానిజం అనేది మ్యాక్సిమం ట్రై చేస్తుంది బాడీలో. అందుకు మనకు వామిటింగ్స్ ఎక్కువ వస్తుంటాయి. వామిటింగ్లో మన ఫ్లమ్, ఒక్కోసారి బ్లడ్ స్ట్రీక్స్ కూడా బయటపడుతుంటాయి.
ఇట్లా దగ్గినప్పుడు రక్తం లోపల తయారైనప్పుడు అది వీటి ద్వారా మనకు తెలుస్తుంది. అప్పుడు స్పూటం ఎగ్జామ్ చేయడం వల్ల మనకు కొన్ని పరీక్షలు తెలుస్తుంది లోపల pneumonia లాంటివి. తర్వాత మనకు కొన్ని రక్త పరీక్షలు చేయడం వల్ల కూడా తెలుస్తుంది. దాని తర్వాత ఎక్స్రే తీయడం, ఇలాంటి అన్ని డయాగ్నోస్టిక్ టెస్టులు చేసి ఏం ప్రాబ్లం ఉంది, ఎందువలన వచ్చింది అనేది మనకు తెలుస్తుంటుంది. ఇది ఒక సైడ్ కూడా రావచ్చు, లేదా టూ సైడ్స్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది pneumonia అనేది. ఈ pneumonia వచ్చిన పేషెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది డ్రాప్లెట్ infection అంటారు దీన్ని. అంటే మాట్లాడేటప్పుడు ఒక తుంపర్లు పడినా, దగ్గినప్పుడు తుంపర్లు బయటకు వచ్చినా అది ఎక్కడ పడుతుందో అక్కడ ఈ జర్మ్స్ అనేటివి తయారవుతుంటాయి. సో ఎవరైనా కూడా ఇలా పేషెంట్ ఉన్నారున్నా ఒక హాస్పిటల్ పోయినా ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టడం చేయడం చేయకూడదు. ముఖ్యంగా ఇలా చేసినప్పుడు ఆ జర్మ్స్ మనం అనుకోకుండా కళ్ళు రుద్దుతుంటాం, లేదంటే ముక్కు దగ్గర ఇట్లా అనుకుంటుంటాం, లేదా నోరు దగ్గర పెట్టి అంటుంటాం, తెలియకుండా ఇవన్నీ జరిగిపోతుంటాయి. అలాంటి టైంలో హెల్తీ పర్సన్స్కు పేషెంట్ ఇంకొకరికి వచ్చే అవకాశాలు జరుగుతుంటాయి. సో వీలైనంత వరకు ఎక్కడ బయటకు పోయినా కూడా మనము హాస్పిటల్స్ కానీ లేదా ఒక పేషెంట్ చూడడానికి పోయినప్పుడు కూడా వీలైనంత వరకు కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. అంటే మాస్క్ పెట్టుకోవడము, చేతులు పోయి హాస్పిటల్ పోయి వచ్చిన వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవడము, ఇవన్నీ చేయడం వల్ల మనం ఇలాంటి pneumonia లాంటి కేసెస్కు ఫేస్ కాకుండా జాగ్రత్త పడవచ్చు. మనం హోమియోపతిలో ఏ విధంగా చేయొచ్చు pneumonia అంటే మన సిమ్టమాటిక్ బేసిస్, అంటే పడుకుంటే ఆయాసం వస్తుందా, కూర్చుంటే ఆయాసం వస్తుందా, అంటే స్ఫూటం ఎట్లుంటుంది, అంటే ఫీవర్ ఎట్లా, ఎన్నిసార్లు, అంటే ఏ విధంగా చలితో వస్తుందా, వీటిని అన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంటుంది. దీని ద్వారా మనం infections కంట్రోల్ చేసుకుంటున్నాం. ఈ విధంగా హోమియోపతి మందులు వాడడం వల్ల మీకు రక్షణ అనేది జరుగుతుంది. నమస్తే.